రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఈ యొక్క ఎలక్షన్స్ థర్టీన్త్ రోజు జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క ఎలక్షన్ సందర్భంగా ఈ యొక్క డ్రై డేస్ ఎలక్షన్ కమిషన్ నిర్ణయించింది. ఒక dry days from five P M on date eleven five two thousand twenty four to till six A M of fourteen five two thousand fourteen and also the date of repoll if any. అంటే మనకి ఇప్పుడు థర్టీన్ లెవెన్త్ రోజు ఈరోజు ఈవినింగ్ నుంచి థర్టీన్త్ వరకు కంటిన్యూగా ఇక డ్రై డేస్ ఉంటాయి. డ్రై డేస్లో ఈ యొక్క మద్యం షాపులు కానీ, బార్ షాపులు కానీ, బార్లు కానీ, తర్వాత కళ్ళుకు సంబంధించిన షాపులు కానీ టోటల్ క్లోజ్ చేయమని ఎలక్షన్ కమిషన్ నుంచి, అదేవిధంగా కలెక్టర్ గారి నుంచి, మా యొక్క ఉన్నతాధికారులు కమిషనర్ గారి నుంచి వచ్చినాయి ఆర్డర్స్. దాన్ని మేము తూచా తప్పకుండా పాటించి అన్ని షాపులను క్లోజ్ చేసి ఈ డ్రై డేస్లో ఎక్కడ కూడా మద్యం దొరకకుండా మేము కృషి చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. అటువంటి వారి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా మాకు మా దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్గా వారి మీద యాక్షన్ ఉంటుంది. దానికి సంబంధించిన కేసులు చేసి పై అధికారులకు తెలియజేస్తాం. ఇది కంప్లీట్గా థర్టీన్త్ రోజు
టైం చెప్పు సార్, ఈవినింగ్ టైం ఈరోజు.
పదమూడో తారీఖు డే మొత్తం క్లోజ్. ఎక్కడ కూడా సాయంత్రము ఎలక్షన్ అయిన తర్వాత కానీ తెరవడం అటువంటిది లేదు. ఇవి రివైజ్డ్ ఆర్డర్స్ వచ్చినాయి మనకు. గతంలో థర్టీన్త్ రోజు ఈవినింగ్ సిక్స్ వరకు ఫైవ్ వరకు అన్నట్టు ఉండే, కానీ అటువంటిది లేదు. ఈసారి ఏం చేశారంటే థర్టీన్త్ కంప్లీట్ డే క్లోజ్ చేశారు, morning six A M. Dry days అంటే ఇక మద్యం షాపులు, బార్స్ అండ్ టాడీ షాప్స్ మొత్తము ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి పదమూడు మొత్తం వరకు, అంటే పద్నాలుగు ఉదయం రోజు ఉదయం షాపులు తెరుచుకోవాలి. కాబట్టి ఈరోజు సాయంత్రం నుంచి పన్నెండో తారీఖు పదమూడో తారీఖు పూర్తి స్థాయిలో షాపులు క్లోజ్ అవుతాయి.